కొన్ని విషయాలను మీ దృష్టికి తీసుకురావాల్సిన అవసరం ఉన్నది. అదేంటంటే, మనం ఈ రోజున ఈ సమావేశం ఏర్పాటు చేయడానికి ప్రధానమైనటువంటి కారణం ఒకటి, బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ. ఇది చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి షూరిటీ. చాలా వాగ్దానాలు చేశారు. నేను గ్యారంటీ ఇస్తున్నాను, మీ భవిష్యత్తు చాలా, నేను షూరిటీ ఇస్తున్నాను, మీ భవిష్యత్తు చాలా గ్యారంటీగా ఉంటుంది. ఎందుకంటే నేను ప్రవేశపెట్టినటువంటి ఈ సంక్షేమ కార్యక్రమాలు ఏవైతే మేనిఫెస్టోలో పెట్టానో అవన్నీ కూడా అమలు చేసేస్తాను. అసలు జగన్మోహన్ రెడ్డి చేసిన సంక్షేమ కార్యక్రమాలు ఎన్ని చిన్నయ్యే కదా, నన్ను ఎన్నుకుంటే అసలు అద్భుతం, అమోఘం. ఒక బిడ్డకు కాదు, ఎంతమంది బిడ్డలుంటే అన్ని 15,000 ఇచ్చేస్తాను. అదేవిధంగా మహిళలకి ఫ్రీ బస్ ఇచ్చేస్తాను. ఇలా అనేకమైన సంక్షేమ కార్యక్రమాలను నేను అమలు చేస్తాను అన్నాడు. అంతేకాదు, జగన్ కన్నా ఎక్కువ చేస్తాను అన్నాడు. ఆశపడ్డారు, ఓట్లు వేశారు, అధికారంలోకి వచ్చారు. ప్రజలు చంద్రబాబు నాయుడు గారిని నమ్మారు. ఎందుకు నమ్మారో నాకు అర్థం కాలా. చంద్రబాబు నాయుడు గారికి ఒక లక్షణం ఉంది, రేవు దాటిన తర్వాత తెప్ప తగలేయటం కొత్త ఏం కాదు. చాలా సందర్భాల్లో మనం చూడండి, 2014లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలి, నిజానికి అవుతాడని మేము అందరం ఆశించాం. నేను అప్పిరెడ్డి కూడా అప్పుడు పోటీ చేశాం. అప్పిరెడ్డి ఏమో గుంటూరులో పోటీ చేశాడు, నేనేమో సత్తెనపల్లిలో పోటీ చేశాను, ఇద్దరం ఓటమి పాలయ్యాం. అప్పుడు ఒక వాగ్దానం చేశాడు, చాలా చిత్రమైన వాగ్దానం. రైతు రుణాలన్నీ రద్దు చేసేస్తానన్నాడు. 84,000 కోట్ల రూపాయలు రైతు రుణాలు ఉన్నాయి, ఎలా చేస్తామని అడిగారు. అందరూ అడిగారు, అన్ని పార్టీలు అడిగారు. ఎన్నికల కమిషన్ కూడా కంప్లైంట్ చేశారు. చంద్రబాబు ఒకటే చెప్పాడు, నేను ఎంఏ ఎకనామిక్స్లో నేను దిట్టని, నన్ను ఎన్నుకోండి, చేయకపోతే అప్పుడు అడగండి. బంగారం ఉందా మీ మేళల్లో? లేదుగా, ఓటేయండి సైకిల్కి, బంగారం రాకపోతే అప్పుడు అడగండి అన్నాడు. ఆశపడ్డారు, ఓటు వేశారు. 2014 నుంచి 2019 వరకు చంద్రబాబు నాయుడు గారు పరిపాలన చేశాడు. రుణాలు రద్దు చేశాడా? స్కేల్ ఆఫ్ ఫైనాన్స్ అన్నాడు, ఏదో కోటయ్య కమిటీ అన్నాడు, అన్నీ చేసి ఆఖరిలో అడిగారు, రద్దు చేస్తా అన్నాడు కదా, చేస్తాను, చేసేసాగా అన్నాడు. ఎక్కడ చేశారు సార్ అంటే, చేసింది చాలే అని మీదకి వచ్చాడు. మొన్న కూడా అట్టగే అంటున్నాడు, తల్లికి వందనం ఇస్తున్నాను, ప్రకటిస్తున్నాను, ఇంకా సూపర్ 6 అంతా అయిపోయినట్టే. ఎవరన్నా అది ఇది అంటే వాళ్ళ తోలు మందం లేకపోతే నాలిక మందం అనేటువంటి మాటకు వస్తున్నాడు. బుకాయించే సెక్షన్ చేసేటటువంటి పరిస్థితుల్లో ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. తల్లికి వందనం కూడా ఎంత అమలు చేశాడు, ఎప్పుడు అమలు చేశాడు, దీని మీద కొంత ఇన్వెస్టిగేషన్ అవసరం. చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత లోకేషే ఎడ్యుకేషన్ మినిస్టర్ ఒక జీవో ఇష్యూ చేశాడు, మీకు గుర్తుండే ఉంటుంది. ఒక పిల్లవాడికి ఇస్తా అని జీవో ఇష్యూ చేశారు. ఇష్యూ చేస్తే మేమందరం అడ్డం తిరిగాం, ఏమయ్యా అందరికీ ఇస్తా అన్నావు, ఒక పిల్లవాడికి ఇస్తా అని ఎట్లా జీవో ఇష్యూ చేసాడు, దాన్ని హోల్డ్ చేశారు. హోల్డ్ చేసిన తర్వాత ఎంత గందరగోళం జరిగిందో సంవత్సర కాలంలో మీరు చూశారు. ట్రోలింగ్ మామూలుగా జరగల. నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000, ఎక్కడికి వెళ్ళినా అదే. అదేదో తిరణాలకు వెళ్తే తిరణాల్లో డ్యాన్స్ పెడితే వాడు ఫుల్గా వాడు మందు వేసుకుని మైక్ పట్టుకుని నీకు 15, నీకు 15, నీకు 15 వేసుకుని చేశాడు. అంత భయంకరంగా ట్రోల్ అయింది. ఏం చేయాలి, ఇంకా సంవత్సరం ఎగ్గొట్టాం, ఇంకా మనం చేయకపోతే ప్రజలు ఊరుకునే పరిస్థితి లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా చాలా గట్టిగా మాట్లాడుతుంది అని ఇవ్వడానికి ముందుకు వచ్చాడు. నేను చూసా, చాలా చోట్ల కనుక్కున్నా, అందరికీ పడలేదట. కొంతమందికి 9,500 పడ్డాయంట, ఒక పిల్లవాడికి అయితే 13,000 పడ్డాయంట. ఈ రకంగా అస్తవ్యస్తంగా చేసి చేసేసాను చేసేసాను అనేటువంటి మాటలు మాట్లాడుతున్నటువంటి దశ. ఇప్పుడు ఏంటి పెట్టాడండి, సుపరిపాలనకు తొలి అడుగంట. మొత్తం 5 అడుగులు, ఒక తొలి అడుగు వేసాడంట. అద్భుతంగా ఉందంట అడుగు. ఏం అద్భుతంగా ఉందో మనకు తెలియలే. ప్రజలేమో తీవ్రమైన వ్యతిరేకతలో ఉన్నారు. ఇది తొలి అడుగు, ఎలా ఇంటికి వెళ్ళి చెప్పండి అంటున్నాడు. మరి వెళ్తున్నారు లేదో నాకు తెలియదు, ఏదో ఓ సందులోకి వెళ్ళి ఉపన్యాసం చెప్పి వెళ్ళిపోతున్నారని నాకు తెలిసిన సమాచారం. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారంటే, అయ్యా చంద్రబాబు నాయుడు గారు ఇలాగే అబద్ధాలు చెప్తాడు, మోసాలు చేస్తాడు, ఇది బాబు షూరిటీ కాదు, మోసం గ్యారంటీ, బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే విషయాన్ని మనం ప్రజల్లోకి తీసుకువెళ్ళాలి. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి మేనిఫెస్టోని ఆయన పక్కన పారేస్తాడు, మనం తీసుకెళ్ళాలని అన్నాడు. మీకు చిత్రమైన విషయం ఏంటంటే, నాకు అప్పుడప్పుడు చాలా చిత్రంగా అనిపిస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలు ఉన్నాడు, నేను 2 సంవత్సరాలు మంత్రిగా చేశాను, ఎక్కడ ఖాళీగా పెట్టలేమన్నాడు. మన మేనిఫెస్టో తీసుకెళ్ళి ఇంటింటికి వెళ్ళమన్నాడు. ఇంటింటికి వెళ్ళామా లేదా, గడప గడప వెళ్ళామా లేదా, ఇదిగో మా మేనిఫెస్టో ఇది, దీనిలో అన్నీ చేశాం అని టికెట్ పెట్టుకున్నాం. సరే, మన మేనిఫెస్టో తీసుకెళ్ళి ఇంటింటికి వెళ్తే పోయా, అది ఒక తరహా. ఇప్పుడు వాళ్ళ మేనిఫెస్టో తీసుకెళ్ళాల్సి వస్తుంది మనం ఇంటింటికి. ఆ మేనిఫెస్టో తీసుకెళ్ళి ఈ మేనిఫెస్టోలో ఒకటి కూడా చేర్చామని చంద్రబాబు నాయుడు చూడండి అని చెప్పాల్సినటువంటి పరిస్థితి.
ఎక్కడున్నావు?
4 సంవత్సరాలు ఇంకా ఉంది.
ఏడున్నావురా?
ఒక్క సంవత్సరంలోనే నేను మనవి చేస్తున్నా, ఇంత వ్యతిరేకత తెచ్చుకున్నటువంటి ప్రభుత్వం ఈ రాష్ట్రంలోనే కాదు దేశంలో కూడా లేదు.
వాటర్ బాటిల్ మా కారు కాడికి వెళ్ళి తీసుకురా.
అంత పచ్చి వ్యతిరేకత తెచ్చుకున్నటువంటి ప్రభుత్వం ఇవాళ.
ఆయన అడుగు వచ్చాడు.
వ్యతిరేకత తెచ్చుకున్నటువంటి ప్రభుత్వం ఏం చేస్తుంది? వ్యతిరేకంగా మాట్లాడటం మొదలెడతాం కదా మనమైనా, సామాన్యుడు కూడా మాట్లాడతాడు. ఎవడు ముందు మైకి పెట్టినా కూడా ఇవాళ బూతులు ఎదురు చేస్తున్నారు చంద్రబాబుని, లోకేష్. ఏం చేస్తున్నాడు? వాళ్ళందరినీ తీసి లోపలేసే కార్యక్రమం చేస్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు బయటికి వెళ్తే చాలు జనం రాకూడదంట, వస్తేనేమో ఆయన భయం అంట చంద్రబాబు నాయుడు, లోకేష్. ఇవాళ బంగారుపాళ్యం మామిడి రైతాంగానికి సంబంధించి తీవ్రంగా నష్టపోయినటువంటి మామిడి రైతాంగాన్ని పరామర్శించాలనేటువంటి ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తే ఎన్ని నిర్బంధాలు పెట్టారో. 30 మంది కన్నా హెలికాప్టర్ దగ్గర రావడానికి వీల్లేదన్నారు. 3000 మంది వచ్చారు పొద్దున. జనం రావడానికి వీల్లేదన్నారు. తండోపతండాలు, సైకిల్ వేసుకొచ్చేవాడు సైకిళ్ళు, మోటార్ సైకిల్ వేసుకొచ్చేవాళ్ళు మోటార్ సైకిళ్ళు, నడిచి వచ్చేవాళ్ళు నడిచి వచ్చేవాళ్ళు, తండోపతండాలుగా వచ్చేసారు జనం.
కంచెలు కంచెలు
పోలీసులు ఆపలేనటువంటి దుస్థితి. ఒక నాయకుడు వస్తుంటే ఆపడం ఏంటంటే నాకు అర్థం కాలేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నా కొత్తగా తిరుగుతున్నాడా? రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత ఓదార్పు యాత్రకు జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళలేదా? లక్షల మంది రాలేదా? అప్పుడు కాంగ్రెస్ తెలుగుదేశం కలిసి కుట్రలు చేసినా కూడా ఆపగలిగారా? ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేశాడే, ఆపగలిగారా? ఇవాళ ఎందుకు ఇది? ఇవాళ ఎందుకు మీరు ఆపడానికి ప్రయత్నం చేస్తున్నారు? జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేశాడే, రాజశేఖర రెడ్డి గారి కుమారుడే, ఆయన కూడా ముఖ్యమంత్రి చేశాడే. ప్రజాదరణ కలిగినటువంటి నాయకుడు ప్రజల్లోకి వెళ్తుంటే ఎందుకు ఆ పని అంటున్నా. పోలీసుల పని ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తుంటే రక్షణ కల్పించాలి. జగన్మోహన్ రెడ్డి గారు మీటింగ్కి ఎవరు వెళ్ళడానికి లేదు, మీరు ఇంట్లోనే ఉండాలి, మీ ఊళ్ళోనే ఉండాలి. What is this? ఇదేనా ప్రజాస్వామ్యం అని అడుగుతా ఉన్నా. భయం చంద్రబాబు నాయుడు గారికి. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు సత్తెనపల్లి వస్తాడో, ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు బంగారుపాలెం వెళ్తారో, జనం విపరీతంగా వస్తారో, జనాన్ని చూసిన తర్వాత అరే ఈ ప్రభుత్వం అయిపోయిందిరా, జగన్కి ఎగబడుతున్నారు జనం, తండోపతండాలుగా వచ్చేస్తున్నారు, ఎలక్షన్ పెడితే మళ్ళీ జగనే ముఖ్యమంత్రి అవుతాడు అనేటువంటి భావన ప్రజల్లో వస్తున్నదనేటువంటి భయం తప్ప ఏమైనా ఉందా అని అడుగుతా ఉన్నా. పోలీసులు ఏమైనా ఉపయోగిస్తారు మీరు? నాకు అర్థం కాలేదు. బ్రిటిష్ వాడు ఆయుధాలు లేకపోయాడా? వాడి దగ్గర లాఠీలు లేకపోయాడా? వాడి దగ్గర బాంబులు లేకపోయాడా? ప్రజా వ్యతిరేకత వచ్చినప్పుడు పోలీసులు కించిత్ కూడా ఏమీ చేయలేరనేది చరిత్ర నిరూపించిన సత్యం. ఆ సత్యాన్ని మర్చిపోతున్నాడు చంద్రబాబు నాయుడు, లోకేష్. ఇవాళ ఆపాలనుకున్నారు, ఆగారా?
మొన్న ఆపాలనుకున్నారు, ఆగారా? జగన్మోహన్ రెడ్డి అడుగేస్తే ప్రభంజనం గుర్తుపెట్టుకోండి. ఓడిపోతే ఓడిపోయాం, ఓడతాం, గెలుస్తాం, we will see later. జనం జగన్మోహన్ రెడ్డి వెంట ఉన్నారు. ఇవాళ మీరు దుర్మార్గమైన పాలన చేస్తున్నారు, అందరి మీద కేసులు పెడుతున్నారు. మా మీద పెట్టారండి మన కేసు. ఎంతమంది మీద తెలుసా? 113 మంది మీద అంట సత్తెనపల్లిలో. అప్పిరెడ్డి మీద, నా మీద, మీ మీద ఉందండి. యాడు సత్తెనపల్లి లేదా? లేకపోతే జాగ్రత్త పడండి, మన తర్వాత తేడా వస్తుంది. సో ఈ రకంగా కేసులు పెడితే కేసులు భయపడతావా? ఏంది నాకు అర్థం కాల. 113 మంది మీద కేసు పెట్టావు, నా మీద 7 కేసులు పెట్టారు, అప్పిరెడ్డి మీద కేసులు ఉన్నాయి, మరి వేణుగోపాల్ రెడ్డి మీద కేసులు ఉన్నాయి. మాకు లెక్క కేసులు లెక్క చేస్తామని అడుగుతా ఉన్నా చంద్రబాబు నాయుడు గారిని. కేసులు పెట్టి భయపెట్టాలనుకుంటే భయపడేటటువంటి చవటలు ఎవరు లేరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో, గుర్తుపెట్టుకోమని మనం చేస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు ఏదో భయపెట్టేసేయాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు. కాకపోతే ఇంకా 4 సంవత్సరాలు ఉంది. ఈ 4 సంవత్సరాల పరిపాలనలో ఇప్పటికీ ఇంత దిగజారిపోయిన తర్వాత మరింతగా దిగజారిపోయేటటువంటి పరిస్థితి రాబోతున్నది రాబోయే కాలంలోని మనం చేస్తున్నాం. కాబట్టి మీ అందరికీ మనవి చేసేది ఒక్కటే, ప్రజా వ్యతిరేకత ప్రారంభమైంది తెలుగుదేశం మీద, కూటమి మీద. ఆ ప్రజా వ్యతిరేకతను ప్రజల్లోకి తీసుకువెళ్ళవలసినటువంటి బాధ్యత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా మన మీద ఉన్నది అని మీరు దయచేసి మర్చిపోవద్దని మనం చేస్తున్నాం.